కుమార్ అక్కడ నుంచి చూడు, ఇగో నీ ముందే ఈ కొమ్మకి, అది ఆ కొమ్మకి కిందక పడున్న కొమ్మకి కూడా ఉన్నాయి మస్తు,
నీ ముందర ఉన్నాను. అది అదే
మస్తు ఉన్నాయి.
చాలా ఉన్నాయి. లాస్ట్ టైం అప్పుడు ఒకసారి కోసిన పెద్ద పెద్ద కాయలు. అమ్మ దోమలు దోమలు పొడిచేస్తున్నాయి నాకు.
ఇదంతా మసాలా వేసింది, బేకారీ వేసింది.
ఈ గడ్డి లేకపోతే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు గడ్డి, ఆ గడ్డితో పాటు ఈ దోమలు. ఇంకెక్కడెక్కడ ఉన్నాయి చూడు రాములు, ఇగో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంది చూడు పెద్దకాయ. ఇంకా అక్కడ ఒకటి ఉంది చూడు, అగో ఎదురుగుండా అటు. అదే నేను ఎత్తి మీద చూడు,
ఇది అంటే
అదిగో నీ చేయి దగ్గర, అదిగో చేతి పక్కనే, నీ చేయి పక్క అటు చూడు, అటు చూడే ఇటు, అదిగో నీ చేయి దగ్గరే, నీ చేతికే తగులుతుంది చూడు, అదిగో.
ఇదా మొత్తం
మచ్చలు పడ ఏం కాదు, కాయ బాగానే ఉంది.
దీన్ని ముట్టుకుంటుంది.
అవుతాయి ఒక 20 కేజీలు అవుతాయి కాయలు. ఆ పక్కన ఇంకా ఉన్నాయి చూడు. దోమలు కొడుతున్నాయి, లేకపోతే నేనే దూరుతుంది కానీ భయం వేస్తుంది దోమలతోటి.
రూమ్ కాడ ఇంకా బాగా రూమ్ కాడ బతుకనిస్తుంది.
ఈ వర్షాలకి. ఇగో చూడండి ఎంత బాగున్నాయో కాయలు. అన్నీ అయిపోయినాయి దూరగా. ఇంకా పిండి ఉంది కదా, ఇంకొక 4 రోజులైతే మళ్ళీ ఇంకా దిగుతాయి. అయిగోండి జామకాయలు, జామ పళ్ళు, జామకాయలు.
మన కోతులు ఆ రూమ్ కాడికి వస్తే రాదంటే రూమ్ కాడికి వస్తున్నాయి కానీ ఇటు రాలేదు కోతులు.
ఇవి కొట్టాలి ఇక ఏమన్నా దీనికి.
ఏం కొడతాం,
ఏది ఇక క్లీన్ చేపించాలి. వర్షాలు తగ్గితే మనం క్లీన్ చేయించవచ్చు.
చెట్టు జారుతుంటే కొడితే.
వర్షాలు తగ్గాలి. వర్షం తగ్గకపోతే మనం క్లీన్ చేయించినా మళ్ళీ గడ్డే, మళ్ళీ గడ్డ వస్తుంది. కొంచెం తగ్గాలి, వర్షాలు తగ్గిపోయినాయి ఇంకా రావు అన్నప్పుడే. చూడండి ఫ్రెండ్స్ పువ్వులు ఎంత బాగున్నాయో, గులాబీలా ఉన్నాయి, ముద్ద గులాబీలేగా, పింక్ కలర్లో ఎంత బాగున్నాయి చూడండి. చాలా ఎక్కువగా ఉన్నాయి దోమలు. సుజాత ఏం చేస్తున్నావు? కొత్తిమీర కోస్తున్నావా? తీ కొత్తిమీర తీ. గడ్డి వచ్చేసింది దీనిలో కూడా.
తీసేయి మొత్తం ఇక్కడ దాకా తీసేయి, లైన్ అంతా తీసేయి. అది తర్వాత వేసింది కదా, చిన్నగా ఉన్నది తర్వాత కొద్దాం, పెద్దగా ఉన్నాయి
అందుకే ఇదే ఫస్ట్.
ఈ లైను ఇక్కడ వరకు తీసేస్తే 3 లైన్లు అవుతాయి. మళ్ళీ రేపు ఈ 3 లైన్లు తీసేయి.
కొత్తిమీర అయితే ఎంతదంటే కొనుగోర్రు ఇక మళ్ళీ పూత పోస్తుంది.
మళ్ళీ విత్తనాలు వేసేస్తే మళ్ళీ వచ్చేస్తాయి. పాలకూర కోసేసారా? కొంచెం ఎండగా వస్తే ఒకసారి మళ్ళీ క్లీన్ చేయించేస్తా. మా దోమలు పొడిచేస్తాయి మనకి. దోమలు కొట్టినంటే ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేస్తాయి.
ఇగో
ఇగో చూడు, ఆ లోపలికి వెళ్ళాను అప్పుడు గట్ల వచ్చేసినాయి.
రూమ్ కాడికి పోతేనైతే ఇంకా బతకని.
అదే ఎందుకు అక్కడ అంటే గుబురైపోయింది చెట్లు.
చెట్లు బాగా
చెట్లు కొడదామంటేనేమో ప్రాణం ఒప్పదు.
చేస్తేనే ఆ దోమలు పోతాయి.
చేద్దాం చేద్దాం, ఇది కొంచెం వర్షం తగ్గినాక అది కొంచెం కింద కింద కొమ్మలన్నీ తీసేద్దాం.
దోమలు లేకుండా.
లేదు ఇక్కడ పాలకూర వేసామండి. ఇది ఇప్పుడు సగం కోసేశారు, నేను వచ్చేటప్పటికే సగం కోసారు, ఇంకా సగం ఉంది. ఇది రేపు ఎప్పుడో కోసేస్తారు మళ్ళీ. గోంగూర ఇప్పుడు వేసింది అట్లా వదిలేసినాం అన్నమాట. ఇవి కాయలు వస్తాయి కదా, విత్తనాలకు పనికొస్తాయని అట్లా ఉంచేసాం. ఎర్ర గోంగూర అనమాట ఇది, పచ్చళ్ళు పెట్టే గోంగూర. చూడండి ఎంత పెద్దగా అయినాయో. దీపావళికి దివిటీలు కడతారు కదా ఈ గోంగూర కడలతో, అవన్నమాట. అంత పెద్దగా అయినాయి చూడండి. అబ్బో ఎంత పెద్దగా అయినాయి పైకి. దివి దివి దివిట్లు దీపావళి దివిట్లు అని పాటలు పాడతారు ఈ వీటితోటి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you very much.